హలో అండి, today my agriculture work, my farming work. ఈరోజు మా తోటలో మిరప మొక్కలు నాటడం జరుగుతుంది. మిరప మొక్కలు ఫస్ట్ నాటిన తర్వాత కొన్ని రోజులు వర్షాలు కురవడం వల్ల మొక్కలు చనిపోవడం జరిగింది. బయట మొక్కలు కొని తీసుకొచ్చి ఈ రోజైతే మా తోటలో మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ మిరప తోట పక్కనే మా వరి పొలం కూడా ఉందండి, చూస్తున్నారు కదా. ఇది ఇంకా గింజలు అయితే పెట్టలేదు, ఈ గింజలు పొట్టకైతే రాలేదు. అయినా కానీ ఇప్పుడు ఈ పక్కనే మిరప తోట మేము వేయడం జరుగుతుంది. ఇదంతా మేము వర్క్ చేసుకునే మిరప తోట అండి. ఈ మిరప తోటకి చాలా పెట్టుబడి అవుతుంది. ఈ రోజైతే పని వాళ్ళు ఎక్కువ రాలేదు, రాకపోవడం వల్ల కొంచెం వర్క్ అనేది తక్కువనే ఉంటుంది. నేనైతే ఈ రోజైతే మా మిరప తోటలో వర్క్ చేయడం జరుగుతుంది. నాతో పాటు పని వాళ్ళు కూడా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. మేము బయట యాభై వేల రూపాయలు పెట్టి మొక్కలైతే తీసుకురావడం జరిగింది. మొక్కలు తీసుకొచ్చిన తర్వాత పని వాళ్ళు ఎక్కువ రాకపోవడం వల్ల కొంచెం పని అనేది తొందరగా జరగడం లేదు. ఇక్కడైతే ఇప్పుడైతే మొక్కలు బయట నుంచి కొనుక్కొచ్చి మంచి మొక్కలు అయితే నాటడం జరుగుతుంది. మేము వేసిన అంటే రెండు లక్షల వరకు విత్తనాలు కొని మా విత్తనాలు అయితే నాటడం జరిగింది. కొన్ని మొలకలు వచ్చి బాగానే ఉన్నాయి, కానీ కొన్ని మాత్రం ఇలా నాటిన తర్వాత చనిపోవడం జరిగింది. అందువల్ల బయట నుంచి మొక్కలైతే కొనుక్కొని రావడం జరిగింది. ఇంకా లక్ష రూపాయల వరకు మొక్కలైతే తీసుకొచ్చి ఇందులో నాటడం మొదలు పెట్టాలి. రైతు అంటే కష్టం కాబట్టి కష్టమైన నష్టమైన లాభం వచ్చినా నష్టం వచ్చినా ఈ వ్యవసాయం అనేది తప్పదు కాబట్టి మేమైతే ఎంత నష్టం వచ్చినా లాభం వచ్చినా వ్యవసాయం మాత్రం మరవడం లేదు. మా మా తోటలో మాత్రం చూస్తున్నారు కదా, ఈ మొక్కలు రోజు వర్షం పడడం వల్ల కొన్ని మొక్కలైతే కింద వేర్లలో కుళ్ళు తెగులు వచ్చి చనిపోవడం జరిగింది. అందువల్ల ఆ మొక్కలు ఉన్న ఆ మొక్కలు చనిపోయిన ప్లేస్లో కొత్త మొక్కలు కొనుక్కొని వచ్చి ఇక్కడ నాటడం జరుగుతుంది. కొన్ని లక్షలు పెట్టి ఈ వ్యవసాయం చేస్తుంటే పంట నష్టం వస్తే రైతుకు చాలా కష్టం కాబట్టి సరే బయట అప్పు తెచ్చి మరీ ఈ మిరప తోట వేయడం జరుగుతుంది. ఎంత అప్పైనా సరే ఈ పంట చేతికొచ్చిన తర్వాత పంట గిట్టుబాటు ధర ఉంటే ఈ అప్పులన్నీ తీరిపోతాయి. సరే గిట్టుబాటు ధర లేకపోతే కొన్ని అప్పులు మిగిలిపోవడం జరుగుతుంది. అయినా కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాత్రం వ్యవసాయం చేయడం మేము మర్చిపోమండి. ఎంత లాస్ వచ్చినా లాభం వచ్చినా మా బ్రతుకంటే వ్యవసాయం కాబట్టి మేము రైతులం కాబట్టి మాకు ఇది తప్పదు. కష్టమైన నష్టమైన ఈ వ్యవసాయం చేయక తప్పదు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్కలైతే మంచి మొక్కలు చూడడం జరుగుతుంది. కొన్ని మొక్కలైతే కొంత డ్యామేజ్ అయ్యాయి, మొక్కలకు కొన్ని మచ్చలు రావడం జరిగింది. అయినా కానీ ఏం చేస్తాం, మనకైతే మొ- మంచి మొక్కలు దొరకడం లేదు కాబట్టి మా నాన్నగారు ఇక్కడ చూడడం జరుగుతుంది.
నార నారంట ఇది.
మంచి మొక్కలు నాటితే అవి బ్రతికిన తర్వాత మంచి కాపు అనేది వస్తుంది కాబట్టి మా నాన్నగారు దగ్గరుండి చూడడం జరుగుతుంది. ఇదంతా మా నాన్నగారు చిన్న అంటే ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మా నాన్నగారు వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. మా నాన్నగారు తర్వాత మేము కూడా వ్యవసాయం చేయడం నేర్చుకొని ఇలాగే కష్టపడడం జరుగుతుంది. మాలాంటి రైతులకి మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
నా ఛానల్ అయితే సపోర్ట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఈ రైతుకి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే యాభై వేల మొక్కలు కొనుక్కొచ్చి ఇప్పుడు ఈ తోటలో నాటడానికి సిద్ధం చేస్తున్నాము.
హలో
చూద్దాం, ఇది ఎంత బతుకుంటే మాకైతే ఏ ఇబ్బంది ఉండదు.
ఉండండి.
కానీ బయట యాభై వేలు పెట్టి నారు అంటే మిరప మొక్కలు కొనుక్కొని రావడం వల్ల కొంత లాస్ అయితే వస్తుంది.
అలా తీసుకోవచ్చు కానీ అనుకోకుండా కొడదాము. ఇప్పుడు పని అనుకున్నప్పుడు
ఈ మిగతా అయితే లక్ష రూపాయల వరకు లక్ష రూపాయలు పెట్టి ఒక చోట అంటే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి ఇంకా రాలేదు. అవి వచ్చిన తర్వాత ఆ నారు కూడా, ఆ మిరప మొక్కలు కూడా మా తోటలో వేయాల్సి వస్తుంది. చూద్దాం, ఇప్పటి వరకు అయితే లక్ష రూపాయల వరకు అయితే బయట అప్పు తెచ్చి మొక్కలైతే తీసుకొచ్చి వేయడం జరుగుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు.
అంటే ఒకసారి పురుగు మందు ఆడియకపోతే.